హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్య అని. ఈరోజు నేను మీకోసం వాటర్ మెలన్ తొక్కతో టూటీ ఫ్రూటీలు చూస్తుండొచ్చు, కానీ నేను వాటర్ మెలన్ తొక్కతో హల్వా చేస్తున్నాను ఫ్రెండ్స్. అది ఎలా చేయాలో మీరు కూడా ఒకసారి చూడండి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా వాటర్ మెలన్ తీసుకుని కట్ చేసుకుని రెడ్ పాట్ అంతా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత గ్రీన్ పాట్ పై తొక్క అంతా చెక్కాలి ఫ్రెండ్స్, నేను చూపిస్తున్న విధంగా. ఇలా మొత్తం నేను చూపిస్తున్న విధంగా చెక్కేశాక ఈ తొక్కని సన్నగా తురుముకోవాలి. తురుముకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుని అలాగే ఒక స్ట్రైనర్ తీసుకుని అందులో వేసి బాగా వడకెట్టుకోవాలి. మొత్తం వాటర్ అంతా బయటకు వచ్చేయాలి ఫ్రెండ్స్. శుభ్రం గట్టిగా పిండేసుకోవాలి. పిండేసుకున్నాక పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని కొంచెం కాగనిచ్చాక జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ మూడు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. బాగా ఫ్రై అవుతే మాడిపోతే బాగోదు టేస్ట్. తీసుకుని పక్కన పెట్టుకుని తర్వాత మళ్ళీ టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకుని ఆ తర్వాత మనం ఇందాక పక్కన పెట్టుకున్న వాటర్ మిలన్ తురుముని ఇందులో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా వాటర్ మిలన్ తొక్కతో ఇంకా ఏమైనా రెసిపీస్ చేయొచ్చేమో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, నాకు కూడా నేను కూడా ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇందాక మనం పిండి పక్కన పెట్టుకున్న వాటర్ మిలన్ వాటర్ని అలాగే వాటర్ మిలన్ తొక్కని మా అత్తయ్య గారి కంపోస్ట్లో వేసేద్దాం ఫ్రెండ్స్. ఇంతకీ కంపోస్ట్ అంటే ఏంటనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఒకవేళ మీకు కంపోస్ట్ అంటే ఏంటో తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద కంపోస్ట్ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్, దాని మీద ఒక వీడియో చేస్తాను. ఆ తర్వాత ఐదు చెంచాలు బెల్లం వేసుకోవాలి. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం వేస్తున్నాను ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుందని. మీరు కావాలంటే నార్మల్ బెల్లం కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం లాలిక్కాయల పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. Mixing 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 mixing. ఇందాక మనం పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే రెడీ ఫ్రెండ్స్ మన వాటర్ మెలన్ హల్వా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే వాటర్ మెలన్ కన్నా వాటర్ మెలన్ తక్కువ చాలా మంచిదండి ఫ్రెండ్స్ ఆరోగ్యానికి. అందుకు మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Do follow for more videos. Thank you friends.